అందరికీ నమస్కారం. నా పేరు మంగ. నేను ఉద్యాన అధికారిగా అర్బన్ ఫార్మింగ్ సెక్షన్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. ఈ అర్బన్ ఫార్మింగ్ విభాగంలో మేము శిక్షణ కార్యక్రమాలు కూడా ప్రతి రెండవ శనివారము, అదే నాలుగు నాలుగో ఆదివారం కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు ఈ శిక్షణ కార్యక్రమంలో ఎదురయ్యే పెద్ద ప్రశ్న ఏంటంటే, మేము ఎక్కడి నుంచి విత్తనాలు తీసుకోవాలి, ఎక్కడి నుంచి పాటింగ్ సాయిల్ తీసుకోవాలి, లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఆర్గానిక్ ఉత్పత్తులు అయినటువంటి సేంద్రియ విధానంలో తయారయ్యే కీటకనాశనులు, అదేవిధంగా ఆర్గానిక్ ఉత్పత్తులను మేము ఎక్కడ పొందాలి అని అందరూ అడుగుతూ ఉంటారు. కానీ అలాంటి దానికి ఇలాంటి nursery mela ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి, ఎస్పెషల్లీ మిద్దె తోటదారులకు. ఎందుకంటే వాళ్ళు వేళ్లలో లెక్క పెట్టుకునేటువంటి మొక్కల్ని సేకరించుకోవడం జరుగుతుంది. కానీ అనేక రకాలైనటువంటి పూలు, పండ్లు, కూరగాయ మొక్కలు, అదేవిధంగా ఇంటీరియర్ డిజైన్ కు ఉపయోగపడేటువంటి ఆర్నమెంటల్ మొక్కలు, ఇలా అన్ని కూడా సేకరించడం జరుగుతుంది. వాటిని ఒక్క దగ్గర అని సేకరించలేరు. ఇలాంటి మనకి నర్సరీ మేళలో మీరు ఇక్కడైతే చూసినట్లయితే నూట యాభై స్టాల్స్లలో దాదాపు మనకి ముప్పై రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులు, ముఖ్యంగా ఆర్గానిక్ కావచ్చు, అదేవిధంగా సింథటిక్ పార్ట్స్ కావచ్చు. మీరు ఇంకా ఈ మేళలో చూస్తున్నటువంటి కొత్త కొత్త టెక్నాలజీలు, స్ప్రేయర్స్ కావచ్చు, ప్రూనింగ్ సికేచర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి దైనందిన జీవితంలో మిద్దె తోటదారులకు కావాల్సినటువంటి ఇంప్లిమెంట్స్, ఇలాంటి అన్ని కూడా ఒకే చోట లభించడం వల్ల వాళ్ళకు కూడా మేము ఎక్కువగా చేయాలి, మాకు మిద్దె తోటలో ఇవన్నీ కూడా అవసరమయ్యే ఇన్పుట్లు తగు ఆ సరసమైన ధరలో లభించడం వల్ల వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు జరుగుతుంది. ఇంకొకటి అంటే ఈ మధ్య కాలంలో ఎవరిని చూసినా కూడా మనకు లోకల్ వెరైటీస్, హైబ్రిడ్స్ ఎవరు పోవట్లేదండి, ఎక్కువగా లోకల్. అవి ఎక్కడ సంపాదించాలి అనే వాటికి కూడా అన్నిటికీ వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మనకి నర్సరీ మేళలో ఉద్యాన శాఖ సహకారంతో నిర్వహించడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు శ్రావణి. నేను మౌలాలి హౌసింగ్ బోర్డు నుంచి వచ్చాను. మా గ్రూప్ పేరు వచ్చేసి city of terrace gardens. ఇది వాలంటరీ ఆర్గనైజేషన్. ఇది across Andhra Pradesh, Telangana, Bengaluru and almost all India places లో ఉంది, పాపులర్ ప్లేసెస్ లో, అర్బన్ సిటీస్ లో. సో ఇవాళ ఇక్కడ స్టాల్ అనేది కండక్ట్ చేస్తున్నాం మేము. ఫ్రీ మొక్కలు అనేటివి ఇస్తున్నామండి. ముఖ్యంగా అందులో ఇంక్లూడ్ అయింది మాచి పత్రము, మన మునగ, ఉసిరి, పప్పాయ అండ్ సీతాఫలం. సో ఇవి ఫ్రీగా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. అండ్ ఇవి కాక మనకి గ్రాఫ్టెడ్ వెరైటీస్ వంగ ఉంది, ఇక్కడ బంతి ఇచ్చాము ఇవాళ. సో ఇవి కూడా గ్రూప్ మెంబర్స్ కి ఎక్స్క్లూజివ్ గా మేము ఇవ్వడం జరుగుతుంది ఇవాళ. సో అది మెయిన్ గా ప్లాంట్స్ వచ్చేసి మనకి ఏంటంటే త్రూ హెచ్ఎండిఏ ద్వారా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో మా గ్రూప్స్ అనేటువంటి ఎవరైనా మెంబర్స్ జాయిన్ అవ్వచ్చు. మీకు ఎలా పెంచాలి స్టార్టింగ్ దగ్గర నుంచి అండ్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని పాపులర్ వెరైటీస్ దగ్గర నుంచి స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఫౌండర్స్ వచ్చేసండి శ్రీనివాస్ హర్కరా గారు అండ్ సరోజా గారు. సో వీళ్ళిద్దరు ఫౌండర్స్ అండి, వీళ్ళే స్థాపకులు. వీళ్ళ చేతుల మీదుగా ఈ పంపిణీ అనేది వాళ్ళ కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. And city of terrace gardens అండి, స్టాల్ సి సెవెంటీన్ లో పెట్టడం జరిగింది. సో ఎవరైనా ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళొచ్చండి మొక్కలు. Thank you.
హా- హాయ్ అండి. ఆ, హాయ్ అండి, నా పేరు ఎలిజబెత్. మన నర్సరీ పేరు వచ్చి ఎలిస్ వరల్డ్. ఆ, చాలా రో చాలా సార్లు పెట్టాము మనం ఇక్కడ organic nursery mela nursery మేళాలో పీపుల్స్ ప్లాజాలో. ఇక్కడ ఏంటంటే ఒకటే చోట అన్ని దొరుకుతాయి. వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. చాలా మంది వర్షాలు ఉన్నాయని భయపడి రావట్లేదంట. అలా మీరు చేయొద్దు, వాతావరణం అనుకూలంగా ఉంది. ఈసారి ఫెసిలిటీస్ అన్ని కూడా మంచిగా ఉన్నాయి. బురద గట్ట ఏమీ లేదు. అందరూ వచ్చి ఎవరికి ఏమేం కావాలో అన్ని కొనుక్కోండి. మన స్టాల్లో అయితే అన్ని రకాలు ఉన్నాయి. ఫ్లవర్ ప్లాంట్స్ దగ్గర నుంచి indoor, outdoor, fruit plants and aquatic plants కూడా ఉన్నాయి. వా- అంటే లోటస్లు, వాటర్ లిల్లీలు అలాంటివి కూడా మనం పెట్టాము. మనం మొక్కలు అమ్మడంతో పాటు మొక్కలు ఎలా పెంచాలనే దాని మీద కూడా మనం నాలెడ్జ్ ఇస్తా మొక్కలు అమ్మడం జరుగుతున్నది మన స్టాల్లో. ఏ టెన్ మంది. ఆ ఇంకా అరటి మొక్కలు రకాలు ఉన్నాయి, అలాగే మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఇండోర్ ప్లాంట్స్ అన్ని కూడా ఉన్నాయి మన దగ్గర. మీరు తప్పకుండా రండి. అలాగే మీకు కావాల్సిన సీడ్స్, సాప్లింగ్స్ అన్ని కూడా దొరుకుతాయి ఇక్కడ. కంటైనర్స్ దొరుకుతాయి. ఆ స్టాల్స్ అన్ని కూడా మంచిగా ఉన్నాయి. మీరు అందరూ వచ్చి ఈ నర్సరీ మేళాని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది వచ్చేసి పద్దెనిమిదో తారీఖున, సెప్టెంబర్ పద్దెనిమిదిన స్టార్ట్ అయిందండి. ఉదయం తొమ్మిది నుంచి సాయంకాలం తొమ్మిది వరకు ఉంటుంది. ఇరవై రెండో తారీఖు అంటే సోమవారం లాస్ట్ మాట. సో అందరు రండి.
నమస్తే అండి, నా పేరు కన్నయ్య. నేను పల్నాడు జిల్లా అమరావతి మండలం ఉంగుటూరు గ్రామం నుంచి వచ్చాను. నేను ఆర్గానిక్ ఫార్మర్ అండి. దేశీ వెరైటీ, దేశీ విత్తనాలను మన మిద్దె తోటల వాళ్ళకి మరియు ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి డెవలప్ చేసి అందరికీ అందించాలనేది నా కోరిక. నేను ఇక్కడ రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు సార్లు నుంచి నేను ఇక్కడ ఈ దేశీ విత్తనాలు అమ్ముతున్నానండి. ఇవి మంచి మొలక శాతం, మంచి హీల్డింగు, మంచి రుచిగా కూడా ఉంటాయండి. ఇవి మిద్దె తోటల వాళ్ళకి చా బాగా ఉపయోగపడతాయి. మిద్దె తోటల వాళ్ళకి మరియు ప్రకృతి రైతులకు కూడా ఉపయోగపడతాయి. నేను విత్తనాలను ఇతర రాష్ట్రాల నుంచి కూడా సేకరించి వాటిని మా పొలంలో పండించి ఆ విత్తనాన్ని డెవలప్ చేసి అందరికి అందజేస్తూ ఉంటాను. దీనివల్ల ఆ విత్తనం అనేది, దేశీ విత్తనం అనేది ఆ, అంతరించిపోకుండా మనకి మనకి నెక్స్ట్ తరాలకే అందుతుంది అనేది నా ఆలోచన. ఆ, ఇప్పుడు ఇప్పుడు ఈ మిద్దె తోటల వల్ల కూడా దేశీ విత్తనాలు ఎక్కడెక్కడయో అను- మరుగుపడిన దేశీ విత్తనాలు కూడా బయటకు వచ్చాయి. ఇది చూడండి, ఇది మా తోటలో పండిన ఆ, సొరకాయ అండి. ఇది పదిహేను కేజీలు ఉందండి. ఇది నేను మధ్యప్రదేశ్ నుంచి రైతు దగ్గర నుంచి తీసుకున్నాను. ఇలాంటివి నా దగ్గర పది రకాల సొ- పది పది కాయలు ఉన్నాయండి. ఇంకా నా దగ్గర నాలుగు ఫీట్ల సొరకాయ కూడా ఉంది. ఇట్లాంటి సొరకాయలు కానీ అన్ని రకాల మనకి దేశీ విత్తనాలు, ఆకుకూరలు, కూరగాయ విత్తనాలను డెవలప్ చేసి అందరికీ అందించాలనేదే నా కోరిక. ఆ, నేను ఇదే పని మీద ఉంటానండి. నేను మాకు నేను ఆర్గానిక్ ఫార్మర్ని. మా పొలంలో అన్ని రకాల దేశీ విత్తనాలు పండించి అందరికీ అందజేస్తానండి. Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
గంటా దామోదర్ రెడ్డి, మహబూబాబాద్ జిల్లా కేశవరం మండలం కలవల గ్రామం. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తాం. మొదట్లో కష్టాలు బాగా వచ్చినాయి, అయినా కూడా వాటిని ఎదిరించి పోరాటం చేసినాం. మా ఆత్మస్థైర్యం, నిజాయితీ, మా యొక్క ఆత్మధైర్యం మమ్మల్ని కాపాడింది. ఇవాళ ఇరవై రెండు రకాల పసుపుల్ని పండిస్తున్నాం. క్యాన్సర్కు ఉచితంగా పసుపిస్తున్నాం. ఆరుతడి లోపల నల్ల బియ్యము, చెకోవా, రక్తశాలి, ఆ ఈ ఆరుతడి లోపల క్రిస్టలియలు, తర్వాత చిట్టి ముత్యాలు ఇవి పండిస్తున్నాం. తర్వాత క్యాన్సర్ కూడా ఉచితంగా పసుపిస్తున్నాం. విదేశాలకు కూడా పసుపు పోతుంది. చాలా కష్టమైన ఇష్టమైన పని అనిపిస్తుంది. సమాజం యొక్క అభివృద్ధిని, ఆరోగ్యాన్ని కోరడమే నా యొక్క అభిమతం. ఆ ఆరోగ్యమే ఆ అదృష్టంగా భావిస్తున్నాం. అందరి ఆరోగ్యం కోసం మేము ఆరు నిమిషాలు కూడా కష్టపడుతున్నాం, ఆ ఇష్టంగా కష్టపడుతున్నాం. కాబట్టి ఇలాంటి ఆహారం ఇచ్చేటువంటి రైతే ఒక మంచి డాక్టర్ అనుకోవాలి. రసాయనిక ఎరువులతో నేడు భూమి అంతా కూడా కలుషితం అయిపోయి, వాతావరణం అంతా కూడా కలుషితం అయిపోయి, నీరు, భూమి, గాలి, ఆకాశం అన్ని కూడా కలుషితం అయిపోయి ఇవాళ తినడానికి తిండి కానీ, పీల్చడానికి గాలి కానీ, తాగడానికి నీరు కానీ, ఏవి కానీ ప్రకృతి ఇచ్చినటువంటి వాటర్ లేకుండా అంతా కలుషితం అయిపోయింది. కాబట్టి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం లోపల ఆవు మూత్రం, ఆవు పేడతో చేసేటువంటి వ్యవసాయం లోపల అనేక దీర్ఘకాలిక రోగాలు కూడా పోతున్నాయి పసుపుతోని. పసుపు రసాయనిక పసుపు అయినప్పుడు అనేక రోగాలు వస్తాయి. ఇట్లా ప్రకృతిలో పండించిన పసుపుతో అనేకమైన రోగాలు పోతాయి. కాబట్టి ఇక ప్లాజా లోపల పంతొమ్మిది సంవత్సరాలు మేము పెట్టబట్టి చాలా కస్టమర్స్ నుంచి చాలా మంచి రిపోర్ట్ వస్తుంది. దాదాపు ఏడు వేల మందికి ఇస్తున్నాము. ఇప్పుడు ఇది ఆగస్ట్ ఎండింగ్ లో పెట్టే స్టాల్ ఇప్పుడు పెట్టాం, మళ్ళీ ఫిబ్రవరిలో పెడతాం. చాలా ఉత్సాహంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. మీడియా ద్వారా కూడా మేము చాలా మంది కూడా క్యాన్సర్ పసుపు కోసం ప్రమోట్ చేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పసుపు ఎలాంటి రసాయనిక ఎరువులు కానీ రసాయనిక మందులతో కానీ చేసింది కాదు. కాకపోతే అదే విధంగా ఎలాంటి డాక్టర్ కూడా వ్యతిరేకం కాదు. ఇది వాడుతూ అన్ని మందులు కూడా వాడుకోవచ్చు. అది ఒక రైతు ఆ యొక్క మన పేషెంట్ ఇష్టం అంతే.
నేను నూర్ జహాన్ అండి. అందరికీ తెలుసు కదా, మిద్దె తోట పెంచింది థర్టీ ఇయర్స్ నుంచి మేమే ఫస్ట్. ఇప్పుడు నర్సరీ మేళాకు వచ్చాను. నర్సరీ మేళాలో ఎక్కువ పర్సెంట్ మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే నర్సరీ మేళాలో తీసుకెళ్తూ ఉండేదాన్ని. కుండీలు కానీ చెట్లు కానీ. ఈ సంవత్సరం వర్షాల వల్ల కొంచెం తక్కువగా ఉన్నారు, లేకుంటే సాటర్డే రోజు విపరీతంగా జనం ఉండేవాళ్ళు. నేను ఇప్పుడు సీడ్స్ ఇవ్వటానికి వచ్చాను. పీనట్ బటర్ ఆ ఇది ఫేమస్ అయిపోయింది అనమాట. నేను ఎక్కువగా దాని గురించి చెప్తున్నాను. ఈజీగా పెంచుకునే మొక్క, సీడ్స్ తోటి మనకి ఆరు నెలల్లో పూత వచ్చేస్తుందండి. అందుకని ఆ సీడ్స్ ఇద్దామని ఇక్కడికి వచ్చాను. ఈ రోజు ఇక్కడే నిలబడ్డాను టూ అవర్స్ నుంచి. ఆ వచ్చిన వాళ్ళందరికీ ఆ సీడ్స్, మా నాటు విత్తనాలు, గుత్తి బీర, నేతి బీర, మునగ, హండ్రెడ్ ఇయర్స్ మునగ, పీనట్ బటరు, బెండ, ఆ ఫ్యాషన్ ఫ్రూటు, ఇక ఇలాంటి కొన్ని విత్తనాలు, స్పెషల్ విత్తనాలు అన్నమాట. ఇవన్నీ మన నాటు విత్తనాలు. అవన్నీ ఇప్పుడు ఒక హండ్రెడ్ ప్యాకెట్స్ ఇచ్చేసేసాను. ఇంకా కొంతమంది వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు టూ అవర్స్ నుంచి ఇక్కడ నిలబడే ఇస్తున్నాను. స్టాల్స్ అయితే బాగానే ఉందండి, అన్ని పెట్టారు. కొంతమంది మనకి అటు నుంచి భీమవరం నుంచి, కడియం నుంచి కొన్ని వాళ్ళు రాలేదు. ఎందుకంటే ఈ వర్షాల వలన ప్రాబ్లమే. లేకపోతే వాళ్ళు కూడా వచ్చినట్టయితే సప్తగిరి నర్సరీ వాళ్ళు కొంచెం బాగా మంచి మొక్కలు ఇస్తున్నారు. వాళ్ళకు అని కాదు, కడియం నుంచి ఎవరు వచ్చినా కూడా బాగుంటున్నాయి ఆ మొక్కలు. నేను ఒక బత్తాయి నిమ్మ తీసుకున్నాను, అది విపరీతమైన కాయలు కాస్తుంది. అది వాళ్ళ దగ్గర తీసుకున్నా. ఈ సంవత్సరం వాళ్ళైతే రాలేదు. ఆ పర్వాలేదు, రాకపోయినా చాలా వరకు చాలా మంది మొక్కలు మంచి మొక్కలు తీసుకొని వెళ్తున్నారు. నర్సరీ మేళాలు ఇలా పెట్టడం వల్ల ఇయర్లీ టూ టైమ్స్ పెట్టేవాళ్ళు, జనవరిలో ఆగస్టులో పెట్టేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు సెప్టెంబర్ లో పెట్టారు అనుకోండి. అలా పెడుతున్నందువల్ల కొత్త వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి ఇవి. మా లాంటి వాళ్ళు వచ్చి మేము చెప్తూ ఉంటాము. చాలా మంది నా దగ్గరకు వచ్చి ఏ మొక్క కొనాలండి, ఎలా ఉండాలి, ఎలా గ్రోత్ ఉండాలి, ఏ మొక్క తీసుకుంటే ఎంత బాగా పెరిగిద్దని కొత్తగా న్యూగా మిద్దె తోటలు పెంచే వాళ్ళు చాలా అడుగుతున్నారు. మేము వాళ్ళకి సజెషన్స్ ఇస్తూ ఉంటామండి. మేము నర్సరీ మేళాలకు వచ్చినందువల్ల మేము మొక్కలు కొంటాం కాదు, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వటము, వాళ్ళతోటి మొక్కలు కనిపించటమే సరిపోతుంది. అలా కూడా మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఇప్పుడు కొత్తగా మొక్కలు పెంచుకునే వాళ్ళు చాలా బాగా పెంచుకోవచ్చు అండి, ఈజీగా పెంచుకోవచ్చు. ఈజీగా మన కూరగాయలు, పండ్ల మొక్కలు బయట కొనకుండా మనం ఆర్గానిక్ ఫుడ్ తినాలి. నేను చెప్తూ ఉంటాను కదా, హాస్పిటల్కి వెళ్ళకూడదు. ఆరోగ్యం బాగుంటే మనం హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేదు. మనం తినే ఆహారంలోనే మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం డబ్బుకి ఆ, బంగారాల కంటే విలువైనది ఏమిటో తెలుసా? విత్తనం. ఆ విత్తనం ఇవ్వటానికి నేను ఈ రోజు వచ్చాను. అంత విలువైనవి అనమాట విత్తనాలంటే. ఎప్పుడో హండ్రెడ్ ఇయర్స్ క్రితము ఎప్పటి నుంచో వంగ విత్తనాలు అవన్నీ మేము సేకరించి ఈ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాటిని సేవ్ చేస్తున్నాము. అవన్నీ మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ రోజు నేను చాలా ఇప్పటి వరకు వంద మందికి ఇచ్చానన్నాను కదా, ఇంకా వస్తున్నారు. ఈ విత్తనాలు చూసారా, ఎన్నో సంవత్సరాల విత్తనాలు అనమాట. ఇవన్నీ మీ దగ్గరికి చేర్చాలనేది మా ఉద్దేశం, మా ప్రయత్నం అనమాట. మా తర్వాత కూడా మీరు మా విత్తనాలని మొక్కలుగా చేసుకొని గుత్తి బీర, నేతి బీర, నేతి బీర లాంగ్ నేతి బీర, గుత్తి బీర అయితే విపరీతంగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఈ సంవత్సరం అంతా. ఇలాంటి మొక్కలు కనుక మీరు అందరూ వేసుకోగలిగితే బయట ఈ రసాయనాలు వేసినటువంటి కూరగాయలు, పండ్లు తినాల్సిన అవసరం ఉండదన్నమాట. మేము మా ఇంటిల్లి పాది మేము పండ్లు, కూరగాయలు అన్ని మా గార్డెన్లో పెంచుకొని మేము తింటున్నామండి. మీరు కూడా అలాగే తినాలనేది ఈ ప్రయత్నం.